నమస్కారం. కింద తరగతిలో మనం ఏడవ తరగతి నూతన పాఠ్య పుస్తకంలో మూడవ పాఠ్యాంశమైనటువంటి chinni sisuvu అనే పాఠ్యాంశం యొక్క కవిని గురించి, ఉద్దేశాన్ని గురించి, ప్రక్రియల గురించి, ఇతివృత్తాన్ని గురించి మనం తెలుసుకోవడం జరిగింది. ఇవాటి తరగతిలో పాఠ్యాంశాన్ని గురించి మనం వివరించుకుందాం. అన్నమయ్య గారు ముప్పై రెండు వేల సంకీర్తనలు రాశారు. ఆ ముప్పై రెండు వేల సంకీర్తనల్లో ఈ యొక్క chinni sisuvu అనేటువంటి సంకీర్తన కూడా ఒకటి. పద కవితల ద్వారా ఈ యొక్క సంకీర్తనలన్నీ రాసి పద కవిత పితామహుడుగా పేరు తెచ్చుకున్నటువంటి వ్యక్తి ఈ యొక్క అన్నమయ్య గారు. కృష్ణుని యొక్క బాల్య చేష్టలను ఈ యొక్క chinni sisuvu అనేటువంటి సంకీర్తన ద్వారా వివరిస్తూ వస్తున్నారు. శైశవ వర్ణన, బాల్యం యొక్క వర్ణన గురించి ఈ యొక్క పాఠ్యాంశం తెలియజేస్తుందని కూడా మనం తెలుసుకుందాం. ఒకసారి ఈ యొక్క chinni sisuvu అనే సంకీర్తన మనం పాడుకుని తర్వాత పాఠ్యాంశాన్ని వివరించుకుందాం. chinni sisuvu chinni sisuvu chinni sisuvu chinni sisuvu, ఎన్నడూ చూడమమ్మ ఇటువంటి శిశువు, chinni sisuvu chinni sisuvu. తోయంపు కురుల తోడ తూగేటి శిరసు, తోయంపు కురుల తోడ తూగేటి శిరసు, చింతకాయల వంటి జడలాగముల తోడ, తోయంపు కురుల తోడ తూగేటి శిరసు, చింతకాయల వంటి జడలాగముల తోడ, మ్రోయుచున్న కనకపు మూవల పాదాల తోడ, మోయుచున్న కనకపు మూవల పాదాల తోడ, పాయక యశోద వెంట పారాడు శిశువు, మ్రోయుచున్న కనకపు మూవల పాదాల తోడ, పాయక యశోద వెంట పారాడు శిశువు, chinni sisuvu chinni sisuvu, ఎన్నడూ చూడమమ్మ ఇటువంటి శిశువు, chinni sisuvu chinni sisuvu.
ముద్దుల వ్రేళ్ల తోడ మొరవంకయుంగరాల, ముద్దుల వ్రేళ్ల తోడ మొరవంకయుంగరాల, నిద్దపుం చేతుల పైడి పొతుల తోడ, ముద్దుల వ్రేళ్ల తోడ మొరవంకయుంగరాల, నిద్దపుం చేతుల పైడి పొతుల తోడ, అద్దపు చెక్కుల తోడ, అద్దపు చెక్కుల తోడ అప్పలప్పలనినంత, అద్దపు చెక్కుల తోడ అప్పలప్పలనినంత, గద్దించి యశోదమేను కౌగిలించు శిశువు, గద్దించి యశోదమేను కౌగిలించు శిశువు, చిన్ని శిశువు చిన్ని శిశువు, ఎన్నడూ చూడమమ్మ ఇటువంటి శిశువు, చిన్ని శిశువు చిన్ని శిశువు. పలుపైన పొట్ట మీద పాలచారల తోడ, పలుపైన పొట్ట మీద పాలచారల తోడ, నులివేడి వెన్న తిన్న నోరితోడా, పలుపైన పొట్ట మీద పాలచారల తోడ, నులివేడి వెన్న తిన్న నోరితోడా, చలగి నేడిదే వచ్చి శ్రీ వెంకటాద్రిపై నిలచి, చలగి నేడిదే వచ్చి శ్రీ వెంకటాద్రిపై నిలచి లోకములెల్లా నిలిపిన శిశువు, చలగి నేడిదే వచ్చి శ్రీ వెంకటాద్రిపై నిలచి లోకములెల్లా నిలిపిన శిశువు, చిన్ని శిశువు చిన్ని శిశువు, ఎన్నడూ చూడమమ్మ ఇటువంటి శిశువు, చిన్ని శిశువు చిన్ని శిశువు. తోయంపు కురుల తోడ తూగేటి శిరసు, తోయంపు కురుల తోడ తూగేటి శిరసు, చింతకాయల వంటి జడలాగముల తోడా, తోయంపు కురుల తోడ తూగేటి శిరసు, చింతకాయల వంటి జడలాగముల తోడా, మ్రోయుచున్న కనకపు మూవల పాదాల తోడా, మోయుచున్న కనకపు మూవల పాదాల తోడ పాయక యశోద వెంట పారాడు శిశువు. మ్రోయుచున్న కనకపు మూవల పాదాల తోడ పాయక యశోద వెంట పారాడు శిశువు. చిన్ని శిశువు చిన్ని శిశువు ఎన్నడూ చూడమమ్మ ఇటువంటి శిశువు. చిన్ని శిశువు చిన్ని శిశువు. ఈ విధంగా అద్భుతమైనటువంటి సంకీర్తన. చిన్నతనంలో కృష్ణుడు తన బాల్యంలో ఏ విధమైనటువంటి చేష్టలు చేశాడో చక్కగా వివరించేటువంటి ఈ యొక్క సంకీర్తన ఇది. దీన్ని ఒకసారి మనం వివరించుకుందాం. అన్నమయ్య భక్తి భావం ఉట్టిపడేలా కృష్ణుని యొక్క బాల్య క్రీడల్ని ఇక్కడ వివరించడం అనేది జరుగుతుంది. ఎంత అద్భుతంగా వివరిస్తున్నాడు చూడండి. చిన్ని శిశువు చిన్ని శిశువు ఎన్నడూ చూడమమ్మ ఇటువంటి శిశువు. చిన్ని శిశువు చిన్ని శిశువు ఎన్నడూ చూడమమ్మ ఇటువంటి శిశువు. ఆ యొక్క చిన్ని శిశువు అయినటువంటి ఆ యొక్క బాలకృష్ణుడు, ఆ యొక్క కృష్ణుడు ఎన్నడూ చూడమమ్మ ఇటువంటి శిశువు. ఓ అమ్మలారా, ఇటువంటి శిశువుని మనం ఎన్నడూ చూసి ఉండం. అటువంటి శిశువు ఈ యొక్క చిన్ని కృష్ణుడు. తోయంపు కురుల తోడ తూగేటి శిరసు, తోయంపు కురుల తోడ తూగేటి శిరసు చింతకాయల వంటి జడలాగముల తోడ, తోయంపు కురుల తోడ తూగేటి శిరసు. తోయంపు కురులతో మాటి మాటికి శిరస్సు శిరస్సును ఊపుతాడు. ఊపుతుంటే కురులతోడ తూగేటి శిరస్సు, తన యొక్క కురులతో విరబూసినటువంటి ఆ యొక్క శిరస్సుని మాటి మాటికి ఊపుతూనే ఉంటాడట. ఇక్కడ కురులు అంటే వెంట్రుకలు నాన్న, వెంట్రుకలు. చింతకాయల వంటి జడలాగముల తోడ, చింతకాయల వలె వంకర తిరుగుతూ వంకర తిరిగినటువంటి ఆ యొక్క జడ వెంట్రుకల యొక్క అల్లిక ఏదైతే ఉందో ఆ యొక్క అల్లిక, జడగములు అంటే ఇక్కడ వెంట్రుకల అల్లిక.
వెంట్రుకల అల్లిక జడ జడలాగా ఉంది. కృష్ణుడు తలను మాటి మాటికి ఊపుతుంటే తన యొక్క చింతకాయల వలె వంకర తిరిగినటువంటి ఆ యొక్క వెంట్రుకలు అలా ఊగుతున్నాయట ఆ యొక్క బాలకృష్ణునికి. మ్రోయుచున్న కనకపు మూవల పాదాలతోడా. కృష్ణుని యొక్క పాదాలకు ఉన్నటువంటి కనకపు, కనకం అంటే బంగారం, ఇక్కడ బంగారు, బంగారం, బంగారం, పసిడి, పొత్తడి, పైడి అన్నా కూడా బంగారం. తన కాళ్ళకు ఉన్నటువంటి బంగారు గజ్జలు, ఆ గజ్జలకు ఉన్నటువంటి మూవలు, ఆ యొక్క మువ్వలు మ్రోయుచు మ్రోగుతున్నాయట. మ్రోయుచున్న కనకపు మూవల పాదాల తోడ పాయక యశోద వెంట పారాడు శిశువు. పాయక అంటే విడువకుండా, విడువక. ఇలా ఆ గజ్జలు గల్లు గల్లు గల్లి మ్రోగుతుంటే ఆ యొక్క మువ్వలు అలా విడువకుండా యశోదను అంటి పెట్టుకుని తిరుగుతూనే ఉంటాడట ఈ యొక్క బాలకృష్ణుడు. ఇక్కడ మొదట ఎంత బాగా వర్ణించాడు చూడండి. ఆ అమ్మలారా, ఇటువంటి కృష్ణుని మీరు ఎప్పుడూ చూసి, పిల్లవాడిని ఎప్పుడు, శిశువుని ఎప్పుడూ చూసి ఉండరు. ఇతడు ఎలాంటి వాడంటే ఎప్పుడు మాటి ఈ చిన్ని శిశువు ఎప్పుడూ తల ఊపుతూనే ఉంటాడు. అలా ఊపుతుంటే తన యొక్క జడలు అంటే జడలు లాంటివి, అంటే వెంట్రుకల యొక్క అల్లిక చింతకాయల వలె వంకర తిరిగి ఉన్నాయి, అవి అలా ఊగుతూనే ఉన్నాయి. అలాగే తన యొక్క చిన్ని పాదాలకు బంగారు గజ్జలు ఉన్నాయి. ఆ గజ్జలలో ఉన్నట్టు ఆ గజ్జలకు ఉన్నటువంటి మువ్వలు ఏవైతే ఉన్నాయో అవి గల్లు గల్లుమని మోగుతూ ఉన్నాయి. అటువంటి కృష్ణుడు ఆడుతూ పరిగెత్తుతూ ఉంటే ఎప్పుడూ యశోద తల్లిని విడవకుండా అంటి పెట్టుకునే ఉంటాడట. అలాంటి శిశువు ఈ యొక్క కృష్ణుడు. ముద్దుల వ్రేళ్ల తోడ మొరవంకయుంగరాల నిద్దపుం చేతుల పైడి పొతుల తోడ. ముద్దు కృష్ణుని యొక్క ముద్దుల వ్రేళ్ళు, ఆ యొక్క కృష్ణుని యొక్క వేళ్ళు చూస్తుంటే చాలా ముద్దొస్తాయట. ఆ కృష్ణుని యొక్క వేళ్ళకి పైడి అంటే బంగారం, బంగారం లాంటి ఉంగరాలు ఉన్నాయట. బంగారం లాంటి ఉంగరాలు ఉన్నాయట. చూడండి, ముద్దుల వ్రేళ్ల తోడ మొరవంకయుంగరాల నిద్దపుం చేతుల పైడి పొతుల తోడ. ఆ కృష్ణుని యొక్క వేలును చూస్తుంటే చాలా ముద్దొస్తుంటాయి. ఆ యొక్క వేళ్లకు మొరవంకం అంటే వంకర, మొరవంక అంటే వంకర తిరిగినటువంటి.
వంకర తిరిగినటువంటి ఆ యొక్క వేళ్లకు బంగారు ఉంగరాలు ఉన్నాయట. బంగారు ఉంగరాలు ఉంటే అద్దపు చెక్కులతోడా, అలాగే అతని యొక్క చెక్కిళ్ళు ఈ బుగ్గలు చూస్తుంటే ఎలా ఉన్నాయంటే అద్దపు అద్దాల్లాగా మెరుస్తున్నాయట. అద్దాల్లాగా మెరుస్తున్నాయట. ఎవరివి? ఈ యొక్క కృష్ణుడి వేళ్ళు చూస్తుంటే చాలా ముద్దొస్తున్నాయి. ఆ యొక్క వేళ్లకు బంగారు ఉంగరాలు ఉన్నాయి. అలాగే అతని యొక్క చెక్కిళ్ళను చూస్తుంటే అద్దాల్లాగా మెరుస్తూ ఉన్నాయి. అలా అలా కృష్ణుణ్ణి అప్పలప్పలనినంత చిన్ని తండ్రి చిన్ని తండ్రి అని పిలవగానే గద్దించి యశోద మేను కౌగిలించు శిశువు, గద్దించి అరుస్తూ ఆనందంతో కేరింతలు కొడుతూ యశోదాదేవిని తల్లిని వచ్చి గట్టిగా కౌగిలించుకుంటున్నాడట ఆ యొక్క శిశువు. ఏం చెప్తున్నాడు ఈ గేయంలో? తన చేతులు కొన్నటువంటి వేళ్ళు చాలా ముద్దొస్తున్నాయి, ఆ యొక్క వేళ్లకు బంగారు ఉంగరాలున్నాయి, అతని యొక్క చెక్కెళ్లను చూస్తుంటే అద్దంలాగా మెరుస్తున్నాయి. చిన్ని తండ్రి చిన్ని తండ్రి అని పిలవగానే ఆనందంతో కేరింతలు కొడుతూ యశోదను పోయి కౌగిలించుకుంటాడు అటువంటి శిశువు ఈ యొక్క కృష్ణుడు అని ఇక్కడ అన్నమయ్య ఈ చరణంలో వివరించడం జరిగింది. ఇక మూడో చరణంలో చూస్తే, పలుపైన పొట్ట మీద పాల చారల తోడ నులివేడి వెన్న తిన్న నోరి తోడ. పలుపైన అంటే బలమైనటువంటి, అంటే ఇక్కడ కృష్ణుడు పాలు కడుపు నిండా పాలు తాగాడట. అలా పాలు తాగినప్పుడు చారలు కారుతున్నాయట, తన నోటి సైడ్ నుంచి ఆ పాలు తాగినటువంటి చారలు అనేటివి ఉన్నాయట. అలాగే నులివేడి వెన్న తిన్న నోరి తోడ, తన యొక్క నోటి ద్వారా వెచ్చనైనటువంటి వెన్నను తిన్నాడట. అప్పుడే లేత వెన్నను తిన్నాడట ఈ యొక్క కృష్ణుడు. అలాంటి చలగి నేడిదే వచ్చి శ్రీ వెంకటాద్రిపై నిలచి, చలగి అటువంటి ఆ యొక్క కృష్ణుడు ఈ కలియుగంలో, ఈ యొక్క కలియుగంలో కలియుగ ప్రత్యక్ష దైవంగా శ్రీ వెంకటాద్రి కొండపైన శ్రీ వెంకటేశ్వర స్వామిగా అవతరించి లోకములెల్లా నిలిపిన శిశువు. ఈ యొక్క లోకాలన్నీ కూడా, ఈ లోకమంతా కూడా కాపాడుతూ, పాపులను శిక్షిస్తూ, పాపాలను పరిహారం చేస్తూ ఈ యొక్క కలియుగంలో ప్రత్యక్ష దైవంగా ఆ వెంకటాద్రిపై వెలచాడు ఆ యొక్క శ్రీ వెంకటేశ్వర స్వామి అని ఇక్కడ అన్నమయ్య అంత అద్భుతంగా ఈ యొక్క చరణాల్లో వివరించాడు. ఒకసారి అన్ని చరణాల సారాంశాన్ని మనం ఒకసారి చూస్తే, మొదటి చరణంలో శిశువుని మనం, ఇటువంటి శిశువుని మనం ఎక్కడా చూ చూసిండరు అని చెబుతూ, మొదటి చరణంలో తాను ఆ యొక్క పిల్లవాడు మాటి మాటికి తల ఊపుతాడట. ఆ తల ఊపుతూ ఉంటే తన చింతకాయల వంటి వంకర తిరిగినటువంటి జడల యొక్క అల్లిక అలా ఊగుతూ ఉందట. అలాగే తన కాళ్లకు ఉన్నటువంటి బంగారు గజ్జలు కొన్నటువంటి మువ్వలు గల్లు గల్లుమని మోగుతుంటే యశోదా తల్లిని విడవకుండా గట్టిగా అక్కడే అంటిపెట్టుకుని ఉన్నాడట. అలాగే ముద్దులొలికేటువంటి ఆ యొక్క చిన్ని చేతులు, కృష్ణుని యొక్క వేళ్ళు, ఆ యొక్క చేతులు ముద్దులొలుకుతుంటాయి. ఆ వేళ్లకు వంకర తిరిగినటువంటి ఆ యొక్క వేళ్లకు బంగారు ఉంగరాలున్నాయట. అలాగే అతని యొక్క చెక్కిళ్లను చూస్తుంటే అద్దంలాగా మెరుస్తున్నాయట. అలాంటి ఈ కృష్ణుణ్ణి చిన్ని తండ్రి చిన్ని తండ్రి అని పిలవగానే, చిన్ని తండ్రి చిన్ని తండ్రి అని పిలవగానే ఆనందంతో సంతోషంగా కేరింతలు కొడుతూ యశోదా తల్లిని గట్టిగా కౌగిలించుకుంటాడట. అలాగే కృష్ణుడు కడుపు నిండా పాలు తాగాడు. అలా పాలు తాగినప్పుడు తన నోటి నుంచి చారల్లాగా పాల కర్రలనేటివి ఉన్నాయట. వెచ్చనైనటువంటి లేత వెన్నను తిన్నటువంటి ఆ నోటితో ఆ చారలన్నీ కూడా కనపడుతూ ఉండే విధంగా ఆడుకుంటున్నాడట ఆ యొక్క బాల్యకృష్ణుడు. అటువంటి ఆ బాల్యకృష్ణుడు నేటి కాలంలో ఈ కలియుగంలో శ్రీ వెంకటాద్రి కొండపైన కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వరుడిగా అవతరించి ఈ లోకాన్ని కాపాడుతూ ఉన్నాడు. ఈ లోకంలో జనులందరినీ కాపాడుతూ వాళ్ళ కోరికలు తీర్చే కొండంత దేవుడిగా ఇక్కడ వెలిశాడు అంటూ ఆ భక్తి తత్వాన్ని ఉట్టిపడేలా ఒక శైశవ గుణాన్ని ఇక్కడ శైశవ వర్ణాన్ని వర్ణించే రీతిగా ఈ యొక్క అన్నమయ్య ఈ విధంగా ఇక్కడ శ్రీ వెంకటేశ్వర స్వామిని మీద ఈ యొక్క సంకీర్తనను రాయడం జరిగిందనమాట. ఈ విధంగా ఇక్కడ వర్ణించాడు ఈ యొక్క అన్నమయ్య గారు. ఈ విధంగా ఈ యొక్క సంకీర్తన అనేది ఉంది. ఇందులో సారాంశం ఇది. ఇకపోతే తర్వాత తరగతిలో మనం ఇందులో ఉన్నటువంటి వ్యాకరణాంశాలు, ఇందులో ఉన్నటువంటి వ్యాకరణాంశాలు, భాషాంశాలు ఏవైతే పాఠ్య పుస్తకం వెనకాల ఉన్నాయో అవన్నీ కూడా తర్వాత తరగతిలో మనం తెలుసుకుందాం. మీరు ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలి అంటే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని నొక్కండి. తద్వారా మా ఛానల్ యొక్క నోటిఫికేషన్లు మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటాయి. నమస్కారం.